దాని అర్థం ఏంది
ఇక అదేంది అన్నట్టు అది ఇప్పుడు ఏంది ఈ ఎగొట్టి అప్పటి వరకు వేసి అప్పటి వరకు కూడా ఎత్తరని నమ్మకం కూడా లేదు సార్. ఈ ఇప్పుడు
అంటే రైతులందరూ పనుల్లో బిజీ ఉంటారు కదా, ఇక అడిగేటోళ్ళు ఉండరు.
అడిగేటోళ్ళు ఉండరు. మళ్ళా ఈ ఆ పొలం అది జరగొట్టుకున్న వరకు ఆ టైం అయిపోతుంది.
అవునవును.
అవును సార్. ఈ
కానీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తుందో ప్రజలు ఏం చేస్తారో చూడాలి. ఎందుకంటే మా వంతు మేము కొట్లాడుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు రైతులకు అన్యాయం జరిగినట్టు కదా.
బాగా బాగా నన్ను అడిగితే 100% అన్యాయం జరిగింది.
అవును
ఇప్పుడు ఎకరం వాళ్ళకైనా కానీ 20 గుంటల వాళ్ళకి ఎత్తోళ్ళకే 10-15 రోజులకి వెళ్ళి పడ్డాయి.
అవును.
కేసీఆర్ ఉన్నప్పుడు ఏంది రోజుకు ఒక్క ఎకరం, 5 ఎకరాల వాళ్ళకైతే 5 రోజులలో పడ్డాయి.
5 రోజులు టకటక పడేటి.
ఇక 10 ఎకరాలలో కొంచెం బడ్జెట్ కదా, అది ఆపవచ్చు, ఆపవచ్చు. ఈ ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు జూన్ దాకా ఇచ్చిండు అది ఇచ్చిండు అంటే ఇక పెద్ద బడ్జెట్ వాళ్ళకు ఇక ఆగుడవలసి ఉంటుంది. ఇప్పుడు 5 ఎకరాల వరకు అయితేనే నార్మల్గా ఒక మధ్య తరగతి వరకు పేదోరు ఉంటుంది.
మీరు అన్న మాట కూడా కరెక్ట్, మీరు అన్న మాట కూడా కరెక్టే. ఆయన కేసీఆర్ ఉన్నప్పుడు వందల ఎకరాలకు అంత ఇచ్చేది, టైం ఇచ్చుకుంటా.
ఇచ్చేదాన్ని ఆ టైం ఇచ్చుకుంటే
ఇప్పుడు ఈయన 5 ఎకరాలు కాబట్టి ఏం రోజులు, అసలు 3 రోజులు ఎక్కువ ఈయనకి.
ఎక్కువనే అయినా కానీ ఇస్తలేడు కాదు సార్, ఇస్తలేడు.
అదే గోస వచ్చింది. మరి సారేమో డబ్బులు తీసుకొచ్చి ఇచ్చుడు లేదు, ఆ డబ్బులు ఏం చేస్తాడో మేము కూడా.
వీళ్ళు మొత్తం బాపు మాటలు సార్, ఇదంతా ఏం లేదు. ఇప్పుడు రైతు రుణమాఫీ కేసీఆర్ తాతతోటే కాలే, అంత మెయింటైన్ చేసి ఇటు పేదోళ్ళని మెయింటైన్ చేసి ఇటు ఉద్యోగస్తులకు కూడా కొద్దిగా ఆపుకొచ్చి ఇటు పేదోళ్ళకు బో పెట్టిండు.
అవునవును.
బంగారుపాలెంలో బో పెడితే ఇలా పేదోళ్ళు అసలు అర్థం చేసుకోలే కానీ పేదోళ్ళ దాన్ని ఇలా పెంచిన కాడ కొట్లాటలు.
అవును, ఇది కూడా కరెక్ట్, వాస్తవం ఇది.
ఇది పెంచిన కాడ మా కాడ ఏళ్ళు వాడని వాళ్ళకు ఒకసారి ఇస్తానన్నా 2 నెలలే 3 నెలలే జమ చేసి ఇట్లా ఇస్తాను. ఇవాళ బుధవారం అంటారు, శుక్రవారం ఇస్తాడు. మా బుధవారం చెప్పి శుక్రవారం ఇస్తాడు. బుధవారం వచ్చిన వాళ్ళు మళ్ళీ శుక్రవారం పోతలేరు. ఏ దండి తిప్పాలి సార్. అదే కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్లా కాలే పాలన.
అవునవును.
100కి 100 వాళ్ళు చెప్పన్నా కేసీఆర్ చేసినట్టు తెలంగాణ సీఎం 100కి 100 వాళ్ళు సార్. నువ్వు నమ్ము నమ్మకపోగానే.
ఈరోజు నిన్న మొన్న పుట్టిన వాళ్ళు కొందరు కూతలు కూస్తారు, ఏమనంటే అసలు అట్లా ఇట్లా అంటారు. కానీ అదే తెలంగాణ మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 10 సంవత్సరాల కింద అందరూ రైతులందరూ కలిసి చచ్చిపోయేటోళ్ళు, హైదరాబాద్ పోయేటి ఆడ ఊరేసుకొని చనిపోయేటోళ్ళు, బతుకు తెరువు లేకుండా ఆగమయ్యేటోళ్ళు.
ఆవు సార్, ఆవు ఆవు
అటువంటి గంత చేసినా కూడా వీళ్ళు అడపాదడప ఆడినున్నారు జై కాంగ్రెస్. సరే, కాంగ్రెస్ పార్టీ అధికారం రావద్దని మనం అనుకోవద్దు, కానీ వస్తే వచ్చిండు, కానీ ఆయన కేసీఆర్ ఇచ్చిందని అమలు చేయాలి కదా.
ఆవు చేయాలి చేయాలి. ఇప్పుడు హరీష్ రావు కూడా అంటాడు, మీరు పేదవాళ్ళకు మేము మీ లెక్క మేము రైతు బంధు ఆపం ఏదాపం ఎలక్షన్ల కోడ్ ఉన్నదని మీరు ఇయ్యండి, పేదోళ్ళకి ఇయ్యండి అని చెప్తాను వాళ్ళు కూడా. హరీష్ రావు కూడా చెప్తాను, న్యూస్లో చూసిన సార్ నేను.
అవును.
మీ లెక్క వెయ్యి మేము అక్కడ ఏదో కమిషనర్ ఆఫీసులో వెయ్యి ఎలక్షన్ల కోడ్ ముంగట రైతు బంధు ఇవ్వద్దు అది ఇవ్వద్దు. వీళ్ళు బట్మస్ దొంగలు సార్, వీళ్ళు బాగా దొంగలు. కేసీఆర్ తాత పెట్టిన రైతు బంధు పైసలు ఎటుపోయినాయి చెప్పు. వీళ్ళు దోసుకోకపోతే ఎవరిని దోసింది వీళ్ళు ఆడుకు
బరాబర్ ముచ్చట అది.
దొంగలు ఆడుకు.
7,700 కోట్ల రూపాయలు, ఒకటా రెండా?
ఈ రైతుల కోసము ఇదే రైతు బంధు పైసల కోసం పెట్టిన ఎటుపోయినాయి పైసలు చెప్పు.
అవి రిలీజ్ కొట్టేటి పైసలు ఉట్టిగా వాడు ఉట్టిగా ఇదంతా వేస్ట్ చేసిండు.
అవునవును.
వేస్ట్ చేసిండు. ఈడేం చేసిండు ఇక నీకు ఎట్లా అంటే ఇప్పుడు ఇలా ఒకటి జస్ట్ జనాల దగ్గర ఏమైంది చెప్పన్నా సార్, ఇది 10 సంవత్సరాలు కేసీఆర్ తాతను చూద్దాం, ఒకసారి కాంగ్రెస్ చూద్దాం అన్నట్టు ఇలా పెన్షన్ తీసుకున్న వాళ్ళ ఓట్లే అసలు కేసీఆర్ తాత వాళ్ళే.
అవునవును. వీళ్ళు వాళ్ళు ఆయన బువ్వ తిని కూడా, ఆయన బువ్వ అంటే మన పైసలే కానీ ఇచ్చేటోడు లేడుగా ఫస్ట్.
ఒకటి చూద్దాం అన్నట్టు. మన పైసలని కాదు సార్, అది మెయింటైన్ చేసుకొచ్చిందంటే కేసీఆర్ తాత గ్రేటు. వాస్తవానికి ఏమున్నది, వీళ్ళు ఒక 60 సంవత్సరాల దాకా వీళ్ళు ఇందిరాగాంధీ సోనియా గాంధీ పరిపాలించినప్పుడు మరి ఈ పథకాలు అన్నీ ఎటుపోయినాయి, కళ్యాణ పథకం ఎటుపోయింది?
యామని గప్పుడు దేకేటోళ్ళే లేరు ప్రజల్ని.
ఆ 200 రూపాయలు పెన్షన్ ఇస్తే వాళ్ళకు ఒక 2 బీడి కట్టలు రాకపో అప్పుడైనా కానీ.
అవునవును.
ఇవాళ 200 రూపాయలది 2000 చేసిండు, 2016 రూపాయలు చేసిండు పెన్షన్.
అవును.
ఇప్పుడు ఇవాళ కేసీఆర్ తాత వేస్తేనే ఈ మన ఏపీ రాష్ట్రం కానీ మన తెలంగాణ రాష్ట్రం కానీ ఇవన్నీ కేసీఆర్ తోటే పథకాలు వెళ్ళిపోతున్నాయి తెలుగుతోటి.
అవునవును.
అప్పటి వరకు అక్కళ్ళు పథకాలు ఈ ఇక్కళ్ళు వెయ్యిలు
అవును.
అట్లుండే సార్ ఇది. కానీ రైతులు అయితే మస్తు బాధపడతారు సార్. ఇక రైతు బంధు మీద ఆశ అనేది కొంచెం కొంచెం చచ్చిపోతాను సార్. నాకు కూడా చచ్చిపోయింది. నిన్న ఎప్పుడు సండే నాడే పడతాయి అని అన్నారు వాస్తవానికి అయితే. ఇలా మండే సోమవారం.
లేదు లేదట సారేమో ఎండాకాలం అంటాండు.
ఎండాకాలం ఇప్పుడు ఇది ఎండాకాలం కాకపోతే ఏం కాలం సార్, శీతాకాలం కదా, ఇది కూడా ఎండాకాలమే కదా.
ఈ ఎండాకాలం అంటే మనకు మే జూన్ ఆ టైంలో అట్లా చేస్తాడట అని ఒక ప్రకటన వచ్చింది.
మే
మరి ఆ టైంకి ఎత్తే నిన్న ఒక వీడియో చేసిండు దాని మీదనే.
ఇప్పుడు ఆ టైం వరకు అయితే రైతుకి ఏమనిపిస్తుంది చెప్పి, రైతు డబ్బులు ఒక 5 ఎకరాల దాకా కంప్లీట్ చేస్తే ఏమవుతుంది?
మరి అప్పుడు దాకా అప్పుల బాధతోటి చచ్చిపోయేటోళ్ళు కూడా ఉన్నారు మళ్ళీ.
గట్లా. ఇప్పుడు ఇది ఈ రైతు ఏమన్నా చేసుకున్నా కానీ ఇప్పుడు ఈ రైతు బంధు ఇస్తాడు మనిషికి 5 లక్షలు. కేసీఆర్ తాత ఉన్నప్పుడు ఆ బీమా పథకం అన్న వచ్చింది, అది లేదు, ఏది లేదు, అది కూడా లేదు, ఏది లేదు, అంత వేస్ట్ మొత్తం.
అది కూడా లేదా? అవునవును.
కాంగ్రెస్ పరిపాలన అంతా లత్తకోరు, ఏది లేదు. ఎందుకంటే నేను పేదోని బో పెడతా, పేదోని లెక్కలల్లో పోతాను, పేదోడు ఒక.